Hello friends, welcome to Humanist Radio. ఈరోజు ప్రజాపత్రిక 97వ వార్షికోత్సవం సందర్భంగా రాజమండ్రిలో జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి విశిష్ట అతిథిగా హైదరాబాద్ నుంచి ఇసనాక మురళీధర్ గారు వచ్చారు. ఇసనాక మురళీధర్ గారు హేతువాద, మానవవాద, నాస్తిక సంస్థలన్నిటికీ చిరపరిచితంగా ఉన్నటువంటి వ్యక్తి. ఆయన అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు. గతంలో రేషనలిస్ట్ వాయిస్ మ్యాగజైన్ నడిపారు అండ్ హైదరాబాద్ హేతువాద వేదిక నిర్వహించారు. వారు ఈ రోజున ప్రజాపత్రిక అనే వారపత్రిక 97వ వార్షికోత్సవంలో విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని కలిసి అనేక విషయాలు తెలుసుకుందాం. మురళీధర్ గారు, ఒకసారి చెప్పండి, అసలు అంటే మీరు ఎందుకని ఈ భావ విప్లవ రంగాన్ని ఎంచుకొని ఇందులో పనిచేస్తూ ఉన్నారు? ఇలాంటి ఆలోచనలు నిజానికి సమాజానికి అవసరమా? అండ్ ఎప్పటి నుంచి ఈ రంగంలోకి వచ్చారు? మీరు చేసిన కృషి ఏమిటి?
hanumantha rao గారు, చాలా చరిత్రను అడిగారు మీరు. ఇప్పుడు నేను ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత మా ఊర్లో ఒక గీతా జ్ఞాన యజ్ఞం అనే ఒక కార్యక్రమం జరిగింది, ఒక 14 days పాటు. అందులో ప్రమోద చైతన్య అని ఒక ఆయన వచ్చి గీతా జ్ఞాన యజ్ఞం నిర్వహించారు. ఆ సమయంలో నేను మరికొంతమంది మిత్రులు ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన కొన్ని విషయాలు స్పష్టంగా చెప్పారు మాకు. ఏమన్నారంటే, ఈ కాషాయ వస్త్రాల వల్ల నేను సాధించేదానికన్నా మీరు సాధించగలిగింది ఏమి లేదు. ఈ కాషాయ వస్త్రాల్లో నేను పొందే సౌకర్యాలు, నేను పొందే ప్రేమ, ఆదరణ ఇలాంటివన్నీ మీరు బిఏ చదువుతారు, మీకు అందవు. నేను బిఏ చదివాను, ఆ బిఏ భగవద్గీతలో చదివాను అని నర్మగర్భంగా ఆ కాషాయ వస్త్రాల వెనుకున్న బూటకాన్ని చెప్పారు. అది తర్వాతి రోజుల్లో స్పష్టమైంది. ఎలాగంటే ఆయన తన శిష్యురాలనే పెళ్లి చేసుకున్నారని తర్వాత రోజుల్లో మాకు తెలిసింది. ఇలాంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నప్పుడు చిన్నప్పుడు నేను శివాలయంకు వెళ్ళేవాడిని. మా మిత్రుడు వాళ్ళ ఫ్యామిలీ ఆ శివాలయాన్ని నిర్వహించేది. అక్కడ జరుగుతున్న తంతు విషయాల్ని, వాళ్ళ వాళ్ళ మనస్తత్వాల్ని గమనించాక ఇదంతా బూటకం అని అనిపించింది. ఈ ఆధ్యాత్మికత, ఈ దేవుడు ఉండడం బూటకం అని అనిపించింది. ఆ దశలో 1975 ఆ ప్రాంతాల్లో డాక్టర్ కోవూరు నెల్లూరు వచ్చారు. నెల్లూరులో అక్కడ ఆయన ఉపన్యాసం జరిగింది. ఆ సందర్భంగా నేను 75లో డిగ్రీ చదువుతూ ఉన్నాను. ఆ సందర్భంగా అక్కడ స్వామినాథన్ అనే ఒక మెజిషియన్ ఆ మహత్యాల గురించి మ్యాజిక్ ప్రదర్శనలు ఇవ్వడం, డాక్టర్ మైత్రి అని ఒక ఆయన హిప్నటిస్టు, ఆయన హిప్నటిజం నిర్వహించడం, ఇవన్నీ చూశాక మా తండ్రి గారు ఆ విషయాన్ని చాలా విడమర్చి చెప్పారు. నేను వెళ్ళలేదు ఆ ప్రోగ్రాంకి, మా నాన్నగారు వెళ్ళారు. ఆయన వచ్చి ఇంటి దగ్గరే విషయాలన్నీ కూలంకషంగా చెప్పారు. చెప్పినప్పుడు ఖచ్చితంగా నేను ఇక నాస్తికుడిగా మారిపోయాను. ఆ తర్వాత అసలు ఆ నిర్వహించిన వారెవరు ఏమిటి అని పూర్వాపరాలు తెలుసుకున్న తర్వాత నేను నాస్తిక సంఘంలో చేరాను. ఆ రోజుల్లో చార్వాక పత్రిక బాగా నాస్తికత్వాన్ని ప్రబోధిస్తూ వ్యాసాలు అవి ప్రచురించేది. దాంతో అది చదవడం వల్ల నేను నాస్తికుడిగా మారాను. తర్వాత 78లో నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చాక నేను వచ్చిన కొత్తల్లోనే ఇక్కడ ఒక హేతువాద సభ జరిగింది పెద్ద ఎత్తున. దానిలో రావిపూడి వెంకటాద్రి, ఎన్వి బ్రహ్మం ఇలాంటి వాళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు. ఆ సమయంలో నాకు మరడాని సుబ్బారావు గారు పరిచయం అయ్యారు. సుబ్బారావు గారు నేను హైదరాబాదులో ఒక వేదిక నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నాం.
సంవత్సరం
1980లో జంట నగరాల హేతువాద సంఘం ఉప్పల గోపాలరావు గారి గౌరవ అధ్యక్షతన సుబ్బారావు గారు అధ్యక్షుడిగా, నేను కార్యదర్శిగా ప్రారంభించాం. ఆ తర్వాత ప్రతి నెల రకరకాల సభలు నిర్వహించడం, మ్యాజిక్ ప్రదర్శనలు, మ్యాజిక్ ప్రదర్శన అంటే మహత్తుల్ని వివరించే మ్యాజిక్ ప్రదర్శనలు ఏర్పాటు చేయడం, ఇలా ఆ కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. ఆ సమయంలోనే మేము రేషనలిస్ట్ వాయిస్ అనే బైమంత్లీ కూడా తీసుకొచ్చాం. అది చాలామంది మొత్తం భారతదేశ వ్యాప్తంగా దానికి సర్క్యులేషన్ ఉండేది. తక్కువ కాపీలు వెళ్ళినా ఎక్కడెక్కడ అవసరమైన సంస్థలకు పంపించేవాళ్ళం. అది ఇంటర్నేషనల్గా కూడా కొన్ని సంస్థలకి ఎక్స్చేంజ్ కాపీగా వెళ్ళేది. అది దాదాపు 8 ఏళ్ల పాటు నిర్వహించాం.
దాని ద్వారా మేము చాలామందిని ఎడ్యుకేట్ చేయగలిగాం. ఇట్లా నా కార్యక్రమాలు సాగాయి ఉద్యమాల్లో. హేతువాద, నాస్తిక ఉద్యమాలన్నింటిలో కూడా మేమంతా పాల్గొంటూ ఇన్నయ్య గారి ఆధ్వర్యంలో FARA, federation of Andhra Pradesh rationalist association అనే ఒక సంస్థను కూడా స్థాపించి దాని ద్వారా కూడా అన్ని సంఘాలను కలుపుకొని ఎన్నో కార్యక్రమాలు చేశాం. తర్వాత ఈ భావజాలంతోనే నేను కొంత కవిత్వం రాయడం, వ్యాసాలు రాయడం, రచనా వ్యాసంగం ఇలాంటివన్నీ చేస్తూ వచ్చాను. చర్నాకోలా అని ఒక కవిత్వం పుస్తకం రెక్కల ప్రక్రియలో సుగంబాబు గారి ఆధ్వర్యంలో తీసుకొచ్చాం. అది మొత్తం మానవవాదం మీద వచ్చిన మొట్టమొదటి రెక్కల కావ్యం. అలానే నేను ప్రస్తుతం హేతువాదానికి సంబంధించిన, నాస్తికత్వానికి సంబంధించిన వ్యాసాలు, సైన్స్ పరంగా ఉన్న వ్యాసాలు, ఇట్లాంటి వాటిని అన్నింటినీ ట్రాన్స్లేషన్స్ ఇంగ్లీష్ నుంచి తెలుగులోనికి అనువదిస్తూ ఉన్నాను. 2021 సంవత్సరంలో వీరే పెరియార్ అని ఒక 300 పేజీల పుస్తకాన్ని నేను అనువదించాను. దాని రచయిత, మూల రచయిత తమిళంలో మంజై వసంతన్ చేయగా, దాన్ని ఇంగ్లీష్లోకి జె దామోదర్ గారు చేశారు. దాన్ని నేను తెలుగు చేశాను. అది ఇంగ్లీషు ప్రతి ప్రింటింగ్కి వెళ్ళక ముందే వీరే పెరియార్ పుస్తకం రావడం జరిగింది. మొత్తం తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఒక 5000 కాపీలు దాన్ని సర్క్యులేట్ చేసాం. అంటే ప్రచురించిన తర్వాత అది బుక్ షాపుల్లో ఇవ్వడం, చాలా స్కూల్కి ఉచితంగా ఇవ్వడం, ఇలాంటివన్నీ జరిగాయి. ప్రస్తుతం నేను అలాంటి భావజాలంతో ఉన్న పుస్తకాలను మాత్రం, వ్యాసాలని అనువదిస్తూ కాలం గడుపుతున్నాను.
Thank you sir, thank you very much for sharing your thoughts and experiences. అయితే మీరు సో అంటే వినే శ్రోతల కోసం చిన్న సమాచారం ఏంటంటే, ఇసనాక మురళీధర్ గారు లఘు కవితా రూపాలైనటువంటి రెక్కలు అనే ప్రక్రియలో చర్నాకుల రాశారు. అది తెలుగు నుంచి ఇంగ్లీషు వచ్చేసింది, హిందీ వచ్చేసింది, బైలింగ్వల్, ట్రైలింగ్వల్ బుక్గా రిలీజ్ అయింది, అనేక రాష్ట్రాలకు వెళ్ళిపోయింది దేశవ్యాప్తంగా. సో మంచి పేరు తీసుకొచ్చుకుంది. అలానే ఆయన రాసినటువంటి వీరే పెరియార్ అనేటటువంటి Telugu translation of the Manjai Vasanthan's book on Periyar also very popular. చాలా చాలామంది విపరీతంగా కొని దాన్ని రివ్యూ చేస్తూ ఉంటారు. సో పెరియార్ మీద వచ్చిన బుక్స్లో పెద్ద బుక్ అది అనుకోవాలి. దానికన్నా చిన్న బుక్స్ చాలా వచ్చినాయి, కానీ అలాంటి బుక్ పెద్ద స్థాయిలో వచ్చిన బుక్ అదే. అలానే అదే కాకుండా వారు విజయానికి విటమిన్లు అని ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకం ఎవరైనా స్వీయ విశ్వాసం కోల్పోయిన వారికి అది ఒక మంచి మనోబలాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. ఆ పుస్తకం కూడా చాలా పాపులర్. అవే కాకుండా గతంలో ఇన్నయ్య గారి పుస్తకాలన్నీ కూడా వీరే ఎడిటింగ్ చూసుకునేవారు. అబద్ధాల వేట, నిజాల బాట దగ్గర నుంచి అనేక పుస్తకాలు వేరే చూశారు. అలానే తస్లీమా నస్రీన్ యొక్క తస్లీమా నస్రీన్తో కూడా వారికి పరిచయం ఉండేది. వారు తస్లీమా నస్రీన్కి రక్షణ కల్పించడం విషయంలో కూడా వారు పోరాడారు. అలానే ప్రపంచవ్యాప్తంగా పాపులర్ మిరాకిల్ బస్టర్గా పేరొందిన జేమ్స్ రాండీ గారిని కూడా ఆయన కలిసి వారితో ఇంటర్వ్యూ చేశారు. అట్లా ఇన్నయ్య గారుతో కలిసి N Innaiah, famous journalist N Innaiah గారితో కలిసి centre for inquiry national conferences హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. అది ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషను. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఇసనాక మురళీధర్ గారు చాలా పనులు చేశారు. పేరు వెనుకున్నటువంటి కులంతో కులం ఉండకూడదు అనే ఉద్దేశంతో ఆయన చాలా ఎర్లీ ఏజ్లో ఆయన ప్రపంచానికి తెలియకముందే ఆ తోక కట్ చేసుకోవటం వల్ల ఆ తోక అసలు ఎవరికీ తెలియకుండా పోయింది. అలా ఆదర్శంగా ఉండాలి, అసలు కుల మతాలకు అతీతంగా మనుషులు ఎదగాలి, మానవత్వంతో ఉండాలి, మానవవాద భావాలు రావాలి, ప్రతి ఒక్కళ్ళు హేతుబద్ధంగా ఆలోచించాలి, మూఢనమ్మకాలు ఉండకూడదు, సమాజం ఇప్పుడు ప్రగతి పదంలో సాగాలి, ఇలాంటి అంశాలని అన్నిటికన్నా the very great thing about him is smiling. జనరల్గా ఉద్యమకారుల్లో ఇప్పుడు మీరు భగత్ సింగ్ నవ్వుతున్నటువంటి ఫోటో చూడరు ఎక్కడ, అలానే పెరియార్ నవ్వుతున్న ఫోటో చూడరు. ఎందుకంటే ఎప్పుడూ ఉద్యమాల్లో సమస్యల పట్ల పోరాడుతూ ఉంటారు కాబట్టి ఎక్కువగా మనకి క్యాప్చర్ అయ్యే ఫోటోలు అట్లా ఉంటాయి. దానివల్ల అదొక ఇంపాక్ట్ ఏమైందంటే ఉద్యమకారులందరూ ముఖం ఇట్లా పెట్టుకొని ఎప్పుడు కోపంగా ఉండాలి, ఎప్పుడు ఇదిగా ఉండాలి, లేదా దిగులుగా ఉండాలి, ఇట్లా ఎక్కువగా పోతుంది. ఎవరన్నా అందులో కాస్త నవ్వుతూ పలకరించే ముఖాలు ఎప్పుడన్నా కనపడితే చాలా రిలీఫ్ అనిపిస్తుంది. అలానే ఈ ఉద్యమాలన్నిట్లో అసలు ఎన్ని కష్టాలున్నా, నష్టాలున్నా, బాధలున్నా, ఏమున్నా చిరునవ్వుతో అందరినీ పలకరించే ఏకైక వ్యక్తి. ఎప్పుడూ చిరునవ్వుతో ఉండే, బహుశా నేను అనుకుంటే నిద్రపోతూ కూడా ఆయన చిరునవ్వుతోనే ఉంటారేమోనని. అలా చిరునవ్వుతో ఉండే వ్యక్తి. ఆ చిరునవ్వుని మాత్రం మనం తప్పనిసరిగా ఫస్ట్ ఫాలో కావాలి. మీరు ఆస్తికులైనా నాస్తికులైనా, మీరు ఏ అంబేద్కరిస్టులైనా లేదా రాయిస్టులైనా ఎవరైనా కానీ చిరునవ్వు, ఆ చిరునవ్వుని ఫాలో కావాలి. అందరితో స్నేహం ఉండటం, ఫ్రెండ్షిప్ వాల్యూ, అలానే చిన్న పని ఎవరైనా మంచి పని చేస్తుంటే సహకరించటం.
ప్రజాపత్రికతో ఒక చిన్న అనుబంధాన్ని గుర్తు చేసుకొని ఆయన ఎంత బిజీ ఉన్నా ప్రతి సంవత్సరం వార్షికోత్సవానికి ఎక్కడ ఎంత దూరం హైదరాబాదులో ఉన్నా ఎక్కడున్నా వారు రాజమండ్రి వచ్చి వాళ్ళ వార్షికోత్సవంలో పాల్గొని వారికి తన నైతిక మద్దతుని, మోరల్ సపోర్ట్ని తెలియజేయటం అనేది great thing. So anyhow thank you Isanaka Muralidhar గారు. మరొకసారి మీతో డీటెయిల్డ్గా ఇంటర్వ్యూ చేస్తాము. Okay, thank you very much.